వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థి సంజీవయ్య ఓజిలి మండలం రౌండ్లో భాగంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగన్మోహన్రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాలు పేదవారికి సంక్షేమ సంజీవని లాంటివని కిలివేటి కొనియాడారు. సగటూరు, పుల్లేపల్లి, నేమల్లపూడి, గద్దగుంట పంచాయతీలోని ప్రజలను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తనను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో ఓజిలి మండలంలో వైసీపీ అఖండ మెజారిటీ సాధిస్తుందని వైఎస్ ఎంపీపీ లెక్కల ప్రసాద్ ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఓజిలి మండల కన్వీనర్ పాదర్తి హరినాథరెడ్డి, ఎంపీపీ గడ్డం అరుణారెడ్డి, సీనియర్ నాయకులు పాపిరెడ్డి రవీంద్రారెడ్డి, ప్రసాద్, సర్పంచులు, ఎంపీటీసీలు, పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
పేద బలహీన బడుగు వర్గాల ఆశాజ్యోతి మన జగనన్న పెట్టిన నవరత్నాలను చూసి పేదవాళ్లు మాన్యంగా ఈరోజు అండగా నిలవాలని ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో సంజీవన్న పేదలకు ఆశాజ్యోతి అండగా ఉండి ఈ యొక్క నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి ప్రదాతగా ఎలిగి ఈరోజు రే రేపు వచ్చే మే మే పదమూడు రేపు ఫ్యాన్ గుర్తుకి ఓటేసి సంజీవన్ని అట్లా మన ఎంపీ గారైన గురుమూర్తిని అఖండ మెజార్టీతో గెలిపించి సంజీవన్నను గెలిపించుకొని మంత్రిగా చేసుకోవాలని మా యొక్క సొగటూరు సెగ్మెంట్ గా ఎంపీటీసీగా వైస్ ఎంపీపీగా నా యొక్క మనవిని ఆశీర్వదించమని అందరూ ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలని కోరుకుంటున్నాం.